శివాభిషేకం చేసే సమయంలో మనం చెప్పేటటువంటి కృష్ణయజుర్వేదాంతర్గతమైన చతుర్థ ప్రశ్నలో ఉండేటటువంటి ఆ నమక ప్రపాఠకం నూట అరవై తొమ్మిది మంత్రాల సమాహారం. అది కూడా నమస్తే రుద్ర మన్యవ ఉతో తౌషవే నమః అని ప్రారంభమవుతుంది. అది కూడా అంటే మన్యువే, కోపమే. దీపం వెలిగిస్తే, శ్రద్ధతో మీరు దీపం వెలిగిస్తే మీలో ఉండే కోపం తొలగిపోతుంది. కోపం రానిది ఎవ్వరికండి? అందరికీ కోపం వస్తుంది కదా. మనిషి అన్నాక కోపం రాక తప్పదు. ఉత్తమస్య క్షణం కోపం. కోపం ఇరవై నాలుగు నిమిషాల సేపు మాత్రమే ఉండాలి, క్షణకాలమే. మధ్యమే ఘటికాద్వయం, మధ్యముడికి నలభై ఎనిమిది నిమిషాలు. ఆ తర్వాత అధమే స్యాదహోరాత్రౌ, అధముడికి ఒకరోజు ఉంటే పాపికి జీవితాంతం ఉంటుంది. అలాంటి కోపం రాకుండా రావాలి, రాకుండా చేసుకోవాలి, మంచినీళ్లు తాగాలి. కనుకనే పరమేశ్వరుడు లయకాలంలో సమస్త ప్రపంచాన్ని తనలో లీనం చేసుకునేటటువంటి వేడి తన ముక్కంట ఆ మూడవ కంటిలో ధరింపజేసినటువంటి ఆ ఈశ్వరుడు మనకు అందించే లక్షణం ఏమిటి అంటే నిత్యము అభిషేక ప్రియుడు ఆ స్వామి, నిరంతరం అభిషేక ప్రియుడు. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం. అందరూ చెప్పండి ఓం నమః శివాయ. కైలాసానికి వినిపిస్తే చాలు మీ అభిషేకం స్వామి స్వీకరిస్తాడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్తే అస్తు భగవన్.